పడుకుని పోవచ్చండి. ఇందులోన మనకి ఫాబ్ కీగా ఉంటుంది, అలాగే మనం మాన్యువల్ కీగా కూడా మనం లోపలికైతే ఎంటర్ అవ్వచ్చండి. సో కంటే ముందే మనం హెడ్ లైట్స్ అయితే ఆన్ చేసుకోవచ్చు అనమాట. లెవెల్ 2 ఎడాస్ పనిచేయడానికి ఇక్కడ కూడా మనకి ఒక కెమెరా అయితే ఇచ్చారంటుందన్నమాట. నార్మల్గా ఈ బానెట్ నార్మల్గా వేస్తే అవ్వదు. ఇక్కడ మనకి 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. ఇలా మనం కిందకి దూరి మొత్తం అంతా మీద కూడా మనకి ఇల్యూమినేషన్ అయితే ఇచ్చారు, చూసారు కదా. గెస్చర్ టైల్ గేట్ ఓపెనింగ్ అయితే ఉంటుందండి. సో మనం ఇలా లెగ్ మూవ్ చేసాం అనుకోండి కిందన, సో చెప్తాను. సో ఇదైతే ఈ సీట్ ఇలా లేపేసి సీట్ లోపల కూడా మనకి ఏసీ అయితే స్టార్ట్ అయింది కదా. సన్ రూఫ్ అయితే ఓపెన్ చేద్దాం. ఓన్లీ కర్టన్ ఓపెన్ చేయడానికి 360 camera on and off అయితే చేసుకోవచ్చు. 360 మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్నటువంటి జాస్పర్ టాటా షోరూమ్కి అయితే వచ్చామండి. సో ఈ షోరూంలో అయితే మనకి curvv లేటెస్ట్గా టాటా లాంచ్ చేసినటువంటి curvv వెహికల్ సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి అయితే వచ్చానమాట. టాటా రీసెంట్ డేస్లో చాలా రకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేసి వారి కారుని సక్సెస్ చేసుకొని డిజైన్ పరంగా కానీ లేదా సేఫ్టీ పరంగా కానీ చాలా డెవలప్మెంట్ అయితే చేసి సేల్స్లో అయితే నెంబర్ 1గా నిలుస్తున్న సంగతి మనందరూ కూడా తెలిసిందే కదా. వాటిలో భాగంగా మీకైతే ఎస్యూవీ కేటగిరీలో కూపే ఎస్యూవీగా తీసుకొచ్చినటువంటి curvv అయితే ఇటీవల కాలంలో మనం ఇది వచ్చిన వెంటనే మనం ఆటో ఎక్స్పోకి అయితే వెళ్ళాం కదా, అక్కడైతే దీన్ని అవుటర్ వ్యూ అయితే చూపించాను. ఇప్పుడైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడే ఒక లైక్ చేయండి. సో ఈ కార్లో కొన్ని స్పెషల్ ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తా. వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. సో ముందుగా curvv సంబంధించినటువంటి కీ అయితే చూడండి ఒకసారి. కీలో మనకి ఏంటంటే ఫీచర్స్ ఉన్నాయంటే ఈ కీ అయితే మనకి ఫాబ్ కీగా ఉంటుంది, అలాగే మనం మాన్యువల్ కీగా కూడా మనం లోపలికైతే ఎంటర్ అవ్వచ్చండి. సో మాన్యువల్ కీ కూడా మనం ఆపరేట్ అయితే చేసుకోవచ్చు కొన్ని ఫంక్షనింగ్స్. సో దీంట్లో అయితే మనకి మాన్యువల్ కీ పెట్టి స్టార్ట్ చేసిన పరిస్థితి అయితే లేదు, ఎందుకంటే అంటే పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉంటుందన్నమాట దీనికి. దీంట్లో లాక్ ఫీచర్ ఉంది. సో లాక్ ఫీచర్ కనుక మనం అప్లై చేసామనేసి అంటే సో కంప్లీట్ ఫ్రంట్ డిఆర్ఎల్స్ అయితే చూసారు, కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే ఉంది కదా, అది సీక్వెన్షియల్ అయితే లాక్ అయింది. ఇప్పుడైతే మనం అన్లాక్ చేసుకోవడానికి ఈ బటన్ ప్రెస్ చేసామంటే కార్ అయితే అన్లాక్ అయింది. ఓఆర్విఎమ్స్ అయితే ఓపెన్ అయినాయి చూడండి. దాని తర్వాత అయితే ఇక్కడ మనం ఆటో హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం కార్ ఎక్కడైనా సరే అడవిలో పార్క్ చేసేటప్పుడు కార్ దగ్గరికి మనం వెళ్ళే కంటే ముందే మనం హెడ్ లైట్స్ అయితే ఆన్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత టైల్ గేట్ ఓపెనింగ్ అండి. టైల్ గేట్ అయితే మనం లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, టైల్ గేట్ అయితే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది ఇక్కడ నుంచి. సో టైల్ గేట్ అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. ఈ విధంగా మనం ఈ కీని అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత దీనిలో ఉండే మాన్యువల్ కీతో కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. నేను మీకు కార్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను.
ఇదండి కీలో ఉన్నటువంటి ఫీచర్స్ అయితే. సో కీ ఫంక్షనింగ్ అయితే చాలా బాగుంది. కీ కూడా చాలా అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. నీట్ అండ్ డీసెంట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ మనకి టాటా లోగో అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టయితే ఈ కారు ఎక్స్ట్రాడినరీ అయితే ఉందండి. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి కంప్లీట్ కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే ఇక్కడ మనకి ఉందన్నమాట. సో కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే చూసారు కదా. సో ఇదంతా కూడా మనకి టర్న్ ఇండికేటర్ సెటప్ అయితే ఇక్కడ వస్తుంది. డిఆర్ఎల్ అయితే కనెక్టింగ్ ఉంది, మీరు చూడండి. దాని తర్వాత అయితే మనకి హెడ్ లైట్, ప్రొజెక్టర్ హెడ్ లైట్ అయితే ఇచ్చారండి. మనకి ఫాగ్ ల్యాంప్స్ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగిందనమాట. ఫాగ్ ల్యాంప్స్ కూడా మనకి ఎల్ఈడీలోనే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఆఫర్ చేయడం జరిగింది. ఇది అంతా కూడా మనకి బై ఫంక్షనింగ్ అయితే ఉంటుందండి ఇది. దాని తర్వాత అయితే ఈ డిజైన్ చూసారు కదా, so aerodynamic design. So complete బయట నుంచి మనం లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా మనం ఫాస్ట్ రైడ్ చేసేటప్పుడు ఓవర్ ఆర్పిఎమ్స్ రైడ్ చేసేటప్పుడు ఏంటంటే ఒక 100-120 స్పీడ్ దాటిన తర్వాత టైర్లు అయితే అబ్వియస్లీ వేడెక్కుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల టైర్ లోపల ఉండే ఎయిర్ ప్రెషర్ అయితే పెరుగుతూ ఉంటుంది. దానివల్ల టైర్ పేలే ప్రమాదం అయితే ఉంటుంది. సో ఈ కార్లో అటువంటి ప్రమాదం అయితే ఉండదు. ఎందుకనేసి అంటే ఇక్కడ నుంచి అయితే నార్మల్ కూల్ ఎయిర్ ఏదైతే ఉంటుందో అది బ్యాక్కి వెళ్ళి టైర్ని కూల్ చేసేటువంటి పరిస్థితికి ఇక్కడ ఏరోడైనమిక్ షేప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఫ్రంట్ అంతా కూడా మనకి డ్యూయల్ టోన్ అయితే ఇచ్చారండి. సో ఫ్రంట్ అంతా కూడా మనకి ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత దీని మీద అయితే మనకి సిల్వర్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఫ్రంట్ బంపర్ డిజైన్ అంతా కూడా చూసారు కదా, అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. సో ఇక్కడైతే మనకు ఒక కెమెరా అయితే ఇచ్చారండి. ఇదైతే మనకి 360 డిగ్రీ కెమెరా సపోర్ట్ అయితే చేస్తుంది. దాని తర్వాత ఈ ఫ్రంట్ లోపలికి మనకి ఎయిర్ వెళ్ళడానికి వీలుగా ఇక్కడ కూడా మనకి వెంట్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా వెంటిలేషన్ అయితే ఉంది. ఇక్కడ కూడా కంప్లీట్ వెంటిలేషన్ విషయంలో ఇది ఎక్కడ కాంప్రమైజ్ అయితే కాలేదు. సో ఫ్రంట్ కూడా మనకి సెన్సార్స్ అయితే ఇచ్చారండి. లెవెల్ 2 అడాస్ ఫీచర్స్ అయితే వస్తుంది ఈ కారు. అడాస్ ఫీచర్స్ పనిచేయడానికి మనకి సెన్సార్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత అడాస్ ఫీచర్ లెవెల్ 2 అడాస్ పనిచేయడానికి ఇక్కడ కూడా మనకి ఒక కెమెరా అయితే ఇచ్చారండి. ఈ కెమెరా ఎలా డిటెక్ట్ చేస్తుంది అనేసి అంటే మనకి లైన్ డిపార్చర్ కానీ, లేదంటే వెహికల్ స్టాప్ అవ్వడం కానీ, ఎదురుగా ఏదైనా వచ్చిందంటే వెహికల్ స్టాప్ అవ్వడం కానీ, ఇటువంటి ఫీచర్స్ కోసం అక్కడ కెమెరా అయితే ఇచ్చారు. ఇక్కడ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ గ్రిల్ డిజైన్ ఎంతమందికి నచ్చింది, సో ఫ్రంట్ బంపర్ డిజైన్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ టాటా లోగో అయితే ఉంది. ఇదైతే మనకి ఇల్యూమినేట్ అవ్వదు. అయితే గైస్ ఇప్పుడు ఫ్రంట్ హెడ్ లైట్స్ ఏ విధంగా ఉన్నాయి, డిఆర్ఎల్ ఏ విధంగా ఉంది, హజార్డ్ ఏ విధంగా ఉంది, ఇండికేటర్ ఏ విధంగా ఉంది, ఇదంతా కూడా మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. సో కార్ లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఇగ్నిషన్ అయితే ఆన్ చేస్తాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మీకు లైట్లు అయితే వేసి చూపిస్తాను చూడండి. సో హెడ్ లైట్ అయితే ఆన్ అయింది. సో హై బీమ్ లో బీమ్ అయితే చూసారు కదా. ఇప్పుడు ఫాగ్ ల్యాంప్స్ కోసం స్పెషల్గా ఒక స్విచ్ అయితే ఇచ్చారండి. ఫాగ్ ల్యాంప్స్ అయితే వేసాను చూసారు కదా. హజార్డ్ అయితే వేస్తానండి. సో హజార్డ్ వేసాను చూసారు కదా, ఇండికేటర్స్ ఏ విధంగా లైట్ ఆన్ అవుతున్నాయో, డిఆర్ఎల్ అయితే ఏ విధంగా ఫ్లాష్ ఆన్ అయిందో చూసారు కదా. సో ఇది చాలా బాగుందన్నమాట. ఫ్రంట్ అయితే అట్రాక్టివ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఓఆర్విఎమ్స్ మీద కూడా ఇండికేటర్స్ అయితే ఉన్నాయి. సో ఇది మనకి ఫ్రంట్ లైటింగ్ సెక్షన్, అలాగే ఫ్రంట్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఓకే, ఇంకా ఇంజిన్ తీసుకుందాం. సో ఇంజిన్ సంగతి అయితే చూద్దాం ఒకసారి. ఫ్రంట్ హుడ్ అయితే ఓపెన్ చేశాను.
చూసారు కదా, ఈ బానెట్ అయితే బానెట్ ఓపెన్ చేస్తున్నట్టుగా లోపలైతే మనకి వాయిస్ కంట్రోల్ అయితే చెప్తుంది, వాయిస్ అసిస్టెన్స్ అయితే ఉంది దీనికి కంప్లీట్. సో మొత్తం అంతా కూడా సెన్సార్ బేస్డ్ అండి. దీంట్లో అయితే మనకి 2 టైప్స్ ఆఫ్ ఇంజిన్స్ అయితే వస్తాయన్నమాట. కర్వీలో 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ వస్తుంది, 1.2 లీటర్ పెట్రోల్లో మనకి టర్బో ఇంజిన్ అయితే వస్తుంది. అలాగే 1.5 litre diesel engine turbo engine అయితే వస్తుంది అనమాట. ఈ 1.5 లీటర్ డీజిల్ టర్బో ఇంజిన్ ఇది టాప్ ఎండ్ కార్ అయితే తీసుకొని రావడం జరిగింది నేను మీ ముందుకి. సో దీంట్లో అయితే మనకి 117 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ కార్. అలాగే 260 Newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. పవర్ టార్క్లు అయితే చాలా బాగా ప్రొడ్యూస్ చేసినట్టుగా మనకి ఫిగర్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా ప్రైస్ అయితే రివీల్ కాలేదు ఈ కార్ది. సో ప్రైస్ విషయంలో లాస్ట్లో మీకు నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసిన టైంకి ప్రైస్ రిలీజ్ అయ్యిందని అంటే నేను మీకు డిస్ప్లే అయితే చేస్తాను. సో ఇది కంప్లీట్ దీని యొక్క ఇంజిన్ అయితే. సో టర్బో డీజిల్ ఇంజిన్ అనమాట. 1.5 లీటర్ అయితే ఇంజిన్ ఇది. 1499 cc engine అయితే వస్తుందన్నమాట. ఇది ఇంజిన్కి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్. సో ఇంజిన్ విషయంలో మనం చూడాల్సినటువంటి పని అయితే లేదు, కాకపోతే కాస్త రఫ్ అయితే ఉంటుందన్నమాట. నార్మల్గా ఈ బానెట్ నార్మల్గా వేస్తే అవదు, ఇలా గట్టిగా అయితే వేయాలి. ఫ్రంట్ సైడ్ ఇంకా తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి వైపర్స్ అయితే చూసారు కదా, వైపర్ అయితే లోపల ఇంటిగ్రేటెడ్ అయితే ఉన్నాయి. వైపర్ మనకి ఎక్స్ట్రాగా కనిపించేటువంటి పరిస్థితి అయితే లేదు. దీనికి ఇంకో స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటంటే రెయిన్ వైపింగ్ సెన్సార్ అనమాట. ఇక్కడ మనకి సెన్స్ చేస్తుంది, వర్షం వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా వైపర్స్ అయితే యాక్టివేట్ అవుతాయి. రెయిన్ వైపింగ్ సెన్సార్ ఆప్షన్ అయితే దీనికి ఉందండి అది. దాని తర్వాత ఇంకా సైడ్ నుంచి తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి వీల్ ఆర్చ్ అయితే చూడండి, వీల్ ఆర్చ్. సో ఇదైతే మనకి పియానా బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. సో గీతలు పడే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడ మనకి మ్యాట్ బ్లాక్ ఇచ్చి ఉంటే బాగుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. దాని తర్వాత ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పుడు మనకి 18 ఇంచ్ అలాయ్ వీల్స్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. సో 215 సెక్షన్ టైర్ అయితే వస్తుందన్నమాట. 215/55 radial 18 inches tubeless tyres అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్ అయితే డిస్క్ బ్రేకులు కనిపిస్తూ ఉన్నాయి కదా, మనకి బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేకులు అయితే కనిపిస్తాయి. సో రోడ్డు స్టెబిలిటీ చాలా బాగుంటుంది, మనకి ఎటువంటి ప్రమాదం లేదు అనడానికి చెప్పడానికి ఇక్కడ మనకి 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే 18 ఇంచ్ వీల్ అండి. దాని తర్వాత మనకి అదే చిన్న వీల్స్ అనుకోండి, మనకి 4 బోల్ట్ ఫిట్టింగ్ అయితే సరిపోతుంది. దాని తర్వాత మెయిన్గా ఇక్కడ మనకి క్లాడింగ్ అయితే చూడండి, ఇది కూడా మనకి పియానా బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట సైడ్. దాని తర్వాత కర్వీ బ్యాడ్జింగ్ అయితే ఉంది. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే గ్రౌండ్ క్లియరెన్స్. సో దీంట్లో అయితే మనకి 205 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. ఇలా మనం కిందకి దూరి మొత్తం అంతా కూడా చూసుకునేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎస్యూవీ అని చెప్పడానికి అది కూడా మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి డిస్క్ బ్రేక్లు అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ కారు ఈ విధంగా ఉందన్నమాట. ఇది కూపే ఎస్యూవీ. దీనికైతే సి పిల్లర్ ఉండదండి, ప్రత్యేకించి సి పిల్లర్ అయితే ఉండదు. కంప్లీట్ బి పిల్లర్ నుంచి అయితే ఇలా డౌన్ అయిపోతుంది అనమాట. ఈ కార్ యొక్క డైమెన్షన్స్ తీసుకుంటే కంప్లీట్ లెంగ్త్ అండి మనకి 14 feet 1 inch అయితే ఉంటుందండి కంప్లీట్ లెంగ్త్ తీసుకున్నట్టయితే. కాబట్టి మనకి ఎస్యూవీ సెగ్మెంట్లోనికే వస్తుంది. దాని తర్వాత కంప్లీట్ విడ్త్ తీసుకున్నట్టయితే ఇక్కడ కంప్లీట్ విడ్త్ 5 feet 9 inch అయితే ఉంటుంది. హైట్ కాస్త తక్కువ ఉంటుందన్నమాట, 5 feet 3 inch అయితే ఉంటుంది హైట్ ఈ కారు.
అది మెయిన్గా వీల్ బేస్ అండి. వీల్ బేస్ ఎక్కువ ఉందంటే మనకి కార్ కంఫర్ట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. వీల్ బేస్ అయితే మనకి 8 feet 4 inch అయితే ఉంటుందండి. ఈ కార్ యొక్క ఫ్రంట్ వీల్ యాక్సిల్ నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్కి మధ్య ఉండే డిస్టెన్స్ అయితే 8 feet 4 inch ఉంటుంది. వీల్ బేస్ ఎక్కువ ఉండేటప్పుడు మనకి ఏంటి బెనిఫిట్ అంటే మనం రేర్ సీట్ ఏదైతే ఉంటుందో దాని యొక్క లెగ్ సపోర్ట్ కానీ లేకపోతే లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ ఇవన్నీ కూడా స్పేషియస్గా అయితే ఉంటాయి. కంఫర్ట్గా అయితే ఉండేటట్టు సీట్ డిజైన్ చేసుకోవచ్చు. అదే ఈ వీల్ కనుక కాస్త ముందుకు వచ్చింది అనుకోండి, సో ఈ సీట్ల విషయంలో రాజీ పడేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దీని రిక్లైన్మెంట్ విషయంలో కూడా మనం రాజీ పడే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మనకి వీల్ బేస్ ఎక్కువగా ఉండడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఓఆర్విఎం కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనం తీసుకుంటే ఇక్కడ ఒక కెమెరా అయితే ఉంది కదా, దీనికైతే 360 డిగ్రీ కెమెరా అయితే ఉంటుంది. ఓఆర్విఎం మీద కూడా మనకి ఇండికేటర్స్ అయితే ఉన్నాయి. ఈ సైడ్ ఎక్కడ కూడా మనకి ఇండికేటర్స్ అయితే లేవు. ఇంకా సైడ్ ప్రొఫైల్లో ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ క్రోమ్ పట్టి అయితే ఒకటి ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు కూడా క్రోమ్ స్ట్రిప్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది కార్ లుక్ని మరింత ఎన్హాన్స్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. దాని తర్వాత మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఒక రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఇచ్చారనమాట. సో ఇది టాప్ ఎండ్ కార్ కావడంతో మనం కార్ కీ అనేది మన చేతిలో ఉందంటే ఇక్కడ మనం రిక్వెస్ట్ సెన్సార్ ప్రెస్ చేసి లోపలికైతే లాక్ అయినా చేసుకోవచ్చు, లేదంటే అన్లాక్ కూడా చేసుకోవచ్చు. కార్ లోపలికైతే ఎంటర్ అయిపోవచ్చు. ఇక్కడ ప్రెస్ డోర్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు. ఈ డోర్ హ్యాండిల్ మీద కూడా మనకి ఇల్యూమినేషన్ అయితే ఇచ్చారు, చూసారు కదా. సో ఇక్కడైతే లైట్ ఆన్ అయింది. నైట్ టైం మనం దేవుకోకుండా ఉండేటట్టు పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. నైట్ టైం తడుముకుంటాం కదా మనం ఎక్కడ ఉందని చెప్పేసి అలాగా. సో ఈ విధంగా మనం డోర్ హ్యాండిల్స్ అయితే ఓపెన్ అవుద్ది. కాకపోతే మనం కార్ లాక్ చేసినా కూడా ఈ డోర్ హ్యాండిల్స్ అయితే ఓపెన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాగా మరి విరపాలనుకుంటే ఏదైనా విరిపేయచ్చు. పైన ఇంకా రూఫ్ గురించి అయితే చెప్పుకోవాలండి. పైన రూఫ్ తీసుకుంటే కంప్లీట్ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇది డ్యూయల్ టోన్ కలర్ అయితే వచ్చిందనమాట. ఈ కారు కంప్లీట్ రెడ్, పైన అంతా కూడా మనకి టాప్ అంతా కూడా బ్లాక్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకి పనరామిక్ సన్ రూఫ్ అయితే వచ్చింది. నార్మల్ సన్ రూఫ్కి పెనరామిక్ సన్ రూఫ్కి తేడా ఏంటంటే పెనరామిక్ సన్ రూఫ్ అనేది ఇక్కడ ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఉండే పెద్ద sun roof panoramic sun roof అనమాట. సో ఈ పెనరామిక్ సన్ రూఫ్ ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు బయట నిలబడడానికి చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. లోపల కార్ లైటింగ్ కూడా మనం లోపల కర్టన్ కనుక లోపలికి నొక్కామనేసి అంటే లైటింగ్ కూడా చాలా బేభత్సంగా అయితే ఉంటుందన్నమాట. ఇది పెనరామిక్ సన్ రూఫ్. దాని తర్వాత షార్క్ ఫిన్ యాంటీనా అయితే పైన ఇవ్వడం జరిగిందండి. ఇక బ్యాక్ సెక్షన్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి డీఫాగర్ అయితే ఇచ్చారు. సో డీఫాగర్ లైన్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. దాని తర్వాత ఇది కూపే ఎస్యూవీ కావడంతో దీనికి మనకి రేర్ వైపర్ అయితే అక్కర్లేదు. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ టాటా లోగో అయితే ఉంది. కనెక్టింగ్ టైల్ లైట్ అయితే బ్యాక్ సైడ్ ఉంది చూసారు కదా. ఇక్కడ కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. కర్వ్ బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక కెమెరా అయితే ఉంది, రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనం సెన్సార్స్ అయితే చూడండి. సో బ్యాక్ సైడ్ అయితే మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ రెండు అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. కార్ అన్లాక్ చేసిన తర్వాత కీ అనేది మన చేతిలో ఉందంటే గెస్చర్ టైల్ గేట్ ఓపెనింగ్ అయితే ఉంటుందండి. సో మనం ఇలా లెగ్ మూవ్ చేసాం అనుకోండి కిందన, సో టైల్ గేట్ అయితే ఓపెన్ అవుద్ది అనమాట.
టైల్ గేట్ అయితే ఓపెన్ అయింది. సో టైల్ గేట్ మళ్ళీ క్లోజ్ చేయాలంటే ఇక్కడైతే ఒక బటన్ ఉంది కదా, ఇది కనుక ప్రెస్ చేసామంటే టైల్ గేట్ అయితే క్లోజ్ అయిపోతుంది. కింద లైట్లు ఉన్నాయి నెంబర్ ప్లేట్ కనిపించడానికి అది. సో టైల్ గేట్ ఆటోమేటిక్గా లాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు టైల్ సెక్షన్లో ఉండే లైటింగ్ చూపిస్తాను నేను మీకు. బ్రేక్ లైట్ ఏ విధంగా ఉందో చూసారు కదా. దాని తర్వాత ఇండికేటర్స్, సో ఇండికేటర్స్ ఏ విధంగా ఉన్నాయో చూసారు కదా. చూడండి రివర్స్ లైట్ అయితే చూసారు కదా. సో రివర్స్ లైట్ ఏ విధంగా పనిచేస్తుందో అదండి. ఈ విధంగా బ్యాక్ టైల్ లైట్ సెక్షన్ అయితే ఉందన్నమాట. అదండి back tail light section. So tail gate అనేది ఇక్కడ మనం లాంగ్ ప్రెస్ చేసి కూడా ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. సో టైల్ గేట్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ బూట్ అయితే చూడండి, మెయిన్ చెప్పుకోవాల్సిన ఫీచర్ ఏంటంటే boot space. So 500 litre boot space అయితే ఉంటుందన్నమాట దీంట్లో లోపల. మనం హాయిగా లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు పడుకుని పోవచ్చండి ఇందులోన. అలాగా అంటే సీట్ ఇది 60/40 ఫోల్డబుల్. ఈ సీట్ అనేది లోపలికి నొక్కామంటే హ్యాపీగా మనం రెస్ట్ తీసుకోవచ్చు, అంత స్పేసియస్గా అయితే ఉంటుంది. చెప్పాను కదా 14 అడుగుల కారు ఏటి చేసుకుంటాము, లోపల స్పేస్ అలా కూడా మనదే. పెద్ద ఫ్యామిలీకి లగేజ్ ఎక్కువ పెట్టుకోవాలన్నా ఇక్కడ మనం స్పేస్ అయితే యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ స్పేర్ వీల్ విషయంలో నాకు కొంచెం కాంప్రమైజ్ అయ్యారనిపిస్తుంది. 16 ఇంచు స్టీల్ వీల్ అయితే ఇచ్చారనమాట. స్పేర్ వీలు పంచర్ కిట్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి ఓఫర్ అయితే వచ్చిందండి, JBL woofer అయితే వచ్చిందనమాట. లోపల ఓఫర్ అయితే ఉంది. కార్ లోపల అయితే మనకి 4 స్పీకర్లు, 4 ట్వీటర్లు అయితే ఉంటాయి. ఇక్కడ ఓఫర్ కూడా వచ్చింది. సౌండ్ అయితే మాత్రం బేభత్సంగా ఉందన్నమాట. విన్నాను కాపీరైట్స్ వస్తాయని చూపించి. ఇక్కడ లైట్ అయితే ఒకటి ఇచ్చారు. ఇక్కడ మనకి ఈవెన్ లగేజ్ హ్యాంగ్ చేసుకోవడానికి. దాని తర్వాత ఇక్కడ మనకి సీక్రెట్ స్పేస్ కూడా ఇక్కడైతే ఇచ్చారు. దాని తర్వాత ఈ బ్యాక్ సైడ్ డిఫ్యూజర్ అయితే చూడండి. దాని తర్వాత క్లియరెన్స్ అయితే చూడండి. సో బ్యాక్ సైడ్, సో ఇక్కడ మనం కుక్క కాదు పులి పడుకున్నా సింహం పడుకున్నా సరే బ్యాక్ అయితే వచ్చేటప్పుడు దాన్ని మట్టేసిన పరిస్థితి అయితే ఉండదు కారు, అంత గ్యాప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇదైతే మనకి డీజిల్ ట్యాంకు 44 లీటర్ల డీజిల్ ట్యాంక్ అయితే ఉంటుందండి. మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ చూశారు కదా. సో ఇక్కడైతే మనం పాసింజర్ సైడు ఎయిర్ బ్యాగ్ అయితే క్లోజ్ చేసేయచ్చు అనమాట. ఎయిర్ బ్యాగు మనం పని చేయకుండా చేసేయచ్చు. ఎందుకనేసి అంటే ఇక్కడ ఎవరు కూర్చున్నప్పుడు ఇక్కడ ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయిపోయిందంటే వేస్ట్ కదా. అంటే ఇలాంటివి కొన్ని మాట్లాడకూడదు కాకపోతే. సో ఇలా అయితే మనం ఆఫ్ చేసేయచ్చండి, ఎయిర్ బ్యాగ్ అయితే ఆఫ్ చేసేయచ్చు. Co passenger side seat కూడా మనకి వెంటిలేటెడ్ సీట్ అనమాట. ఇక్కడైతే మనం వెంటిలేటెడ్ సీటు ఏసీ అయితే సీట్కి పెట్టుకోవచ్చు. ఇక్కడైతే చూసారు కదా హోల్స్. సో ఇదంతా కూడా మనకి లెదర్ టోన్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. లోపలంతా కూడా బ్రౌన్ కలర్ సీట్ కవర్స్ అయితే ఇచ్చారు, చూసారు కదా. సో దాని తర్వాత కో పాసింజర్ సైడ్ అయితే మనకి హైట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉందండి. ఇవి మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అదే మనకి డ్రైవర్ సైడ్ అయితే ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ డోర్ అయితే చూసారు కదండి, కంప్లీట్ 90 డిగ్రీస్ అయితే ఓపెన్ కావట్లేదు, కాస్త అయితే గ్యాప్ ఉంది. కాకపోతే ఇదిగోండి ఇక్కడ మీకు ఈ కార్ ఏంటంటే ఇది కాస్త చూసుకొని అయితే లోపలికి వెళ్ళాలి, లేదంటే ఇది తగిలే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడ గ్రాబ్ రైల్ కూడా ఉంది. మనం సీట్ అయితే కాస్త వెనక్కి పెట్టుకొని ముందుకు ఎక్కితే మంచిది. ఇక్కడ గ్రాబ్ రైల్ ఉంది. సీట్ కంఫర్ట్ కూడా కో ప్యాసింజర్కి చాలా బాగుంది. వెంటిలేటెడ్ సీట్ ఉంది కాబట్టి లాంగ్ రైడ్లో మీకు ఏసీ సీట్ కూడా వస్తుంది. అదైతే అసలు ఆలోచించాల్సిన పరిస్థితి అయితే లేదు, చాలా బాగుంటుంది. ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి ఇది కూడా మనకి 90 డిగ్రీస్ అయితే ఓపెన్ కాలేదు. కాకపోతే లోపలికి ఎంటర్ అవ్వడానికి అయితే ఎంట్రీ ఎగ్జిట్లకి అయితే ఏ ప్రాబ్లం లేకుండా అయితే ఉందన్నమాట. సో బ్యాక్ సైడ్ డోర్ కూడా మనకి చైల్డ్ సేఫ్టీ లాక్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ అయితే మనకి లెదర్ ర్యాప్డ్ అయితే ఇవ్వలేదండి. దాని తర్వాత ఇదిగోండి వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చాడు. ఇక్కడ చిన్న స్పేస్ అయితే ఉంది, లోపలికి అయితే వెళ్దాం. సో 5'9 హైట్ ఉంటాను. హెడ్ రూమ్ అయితే చూసారు కదా ఎంత మిగిలిందో. సో ఈ మాత్రం హెడ్ రూమ్ అయితే మిగిలింది. ఇక్కడైతే మనకి థై సపోర్ట్ అయితే చాలా బాగుందండి. వెనక్కి కూర్చున్న వాళ్ళకి థై సపోర్టు చాలా బాగుంది. సో ఇక్కడ మనం ఇది కొంచెం ముందుకైతే ఈ సీట్ కొంచెం ముందుకు పెట్టుకుంటే నీ రూమ్ కూడా బాగుంటుంది, లెగ్ రూమ్ కూడా బాగానే ఉంది. దాని తర్వాత సీట్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ హోల్స్ ఉన్నాయి కానీ ఇది వెంటిలేటెడ్ సీట్స్ అయితే కాదండి. దాంతో ఐసోఫిక్స్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఆ పిల్లల కోసం అని చెప్పేసి ఐసోఫిక్స్ సీట్స్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. సీట్ బెల్ట్లు కూడా ఉన్నాయి మనకి. దాని తర్వాత ఇది 60/40 ఫోల్డబుల్ అండి. బ్యాక్ సైడ్ హంప్ కూడా చాలా తక్కువ ఉంది, అటు ఇటు మనం మూవ్ అవ్వచ్చు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. టైప్ ఏ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంది, టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంది. దాని తర్వాత ఇది మనం 60/40 స్ప్లిట్ చేసుకోవచ్చు అనమాట. ఇది 60% అయితే మనకి ఫోల్డ్ అవుతుంది, మనకి బూట్ స్పేస్ కూడా పెరుగుతుంది. కాకపోతే ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తాను. సో ఇదైతే ఈ సీట్ ఇలా లేపేసి ఈ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే ఉన్నాయండి బ్యాక్ సైడ్ కూడా మనకి. ఇది టాప్ ఎండ్ కావడంతో సో ఇది లేపేసి మనం ఈ సీట్ ఇలా పెట్టామనుకోండి, మనకి బూట్ స్పేస్ అయితే పెరుగుద్ది. పడుకోవడానికి కూడా మనం బెడ్ సెటప్ అయితే చేసుకోవచ్చు. ఉంది కదా, ఆర్మ్ రెస్ట్ అయితే ఉందండి. ఆర్మ్ రెస్ట్ కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకి లైట్స్ అయితే ఇచ్చారు, ఇటు అటు లైట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ లైట్స్ అయితే చూసారు కదా, రీడింగ్ ల్యాంప్స్, అక్కడ కూడా రీడింగ్ ల్యాంప్ అయితే ఇచ్చారు. సో గ్రాబ్ రైల్ అయితే రెండు వైపులా మనకైతే ఉన్నాయి. దాని తర్వాత ఇది మనకి 40% ఫోల్డబుల్. ఇది కూడా మనం ఓపెన్ చేసుకొని ఇలా అయితే పెట్టుకొని సో దీన్ని అయితే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు.
అండ్ గైస్, ఇదైతే మనకి 5 స్టార్ సేఫ్టీ రేటెడ్ కార్ అండి. దీంట్లో లోపల అయితే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే బేస్ వేరియంట్ నుంచి అయితే వస్తాయి. ABS, EBD, hill hold assistant ఇటువంటివన్నీ కూడా కామన్గా ఉండే ఫీచర్స్ అనమాట. హిల్ డీసెంట్ కంట్రోల్ కూడా ఉంది దీనికి.
అంతా డ్రైవర్ సీట్లోకి అయితే ఎంటర్ అవుదాం అండి. ఇక్కడైతే ఒక రిక్వెస్ట్ సెన్సార్ ఇచ్చారు, లోపలికి వెళ్దాం.
ఇలా మనం మాన్యువల్గా కూడా కీ పెట్టి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే కీ చూసారు, కీ స్లాట్. ఇక్కడ ఇందులో కీ ఉంది, మీకు తెలిసిందే కదా. లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇచ్చారండి. సో ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మాత్రం ఈ కంట్రోల్స్ అన్నీ కూడా మనకు పనిచేస్తూ ఉంటాయి. మనం ఇక్కడ పుష్ బటన్ ఏదైతే డబుల్ ట్యాప్ చేస్తామంటే ఇగ్నిషన్ అయితే ఆన్ అవుద్ది.
Fuel level is low.
So auto up and down power window అయితే డ్రైవర్ సైడ్ మనకి ఇవ్వడం జరిగింది.
Please check.
సో ఆటో అప్ అయింది, ఆటో డౌన్ కూడా అవుతుంది ఉందండి. సో అన్ని పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. పవర్ విండోస్కి ఇక్కడ లాక్ అయితే చేసేయచ్చు అదండి. సో ఈ విధంగా మనం అంటే మొత్తం లాక్ చేయాలంటే ఇక్కడైతే ఆప్షన్ లేదు, వేరే దగ్గర ఉంది, చూపిస్తాను నేను మీకు. దాని తర్వాత ఇక్కడ మనకి ఓఆర్విఎమ్స్ అడ్జస్ట్మెంట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో లెఫ్ట్ రైట్ అడ్జస్ట్మెంట్ అయితే మనకి కిందకి పైకి అడ్జస్ట్మెంట్ అయితే ఉంది. లాక్ చేసామంటే ఓఆర్విఎమ్స్ అయితే క్లోజ్ అయిపోతూ ఉంటాయి, ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్. ఇదంతా కూడా మనకి ప్రీమియం అవుతుంది. సో దాని తర్వాత ఇక్కడ మనం టైల్ గేట్ అయితే ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు మాన్యువల్గా. ఫ్యూయల్ లిడ్ అయితే ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి మాన్యువల్ కార్ అండి. మాన్యువల్ 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది దీంట్లో లోపల. ఒక క్లచ్ బ్రేక్, యాక్సిలరేషన్ మీ అందరికి కూడా కనిపిస్తున్నాయి కదా. దాని తర్వాత మెయిన్గా ఈ సీట్ల గురించి చెప్పుకోవాలండి. ఇక్కడ వెంటిలేటెడ్ సీట్స్. సో సీటుకి కూడా ఏసీ వచ్చేటట్టు, అబ్బా చల్లగా ఉంది. సీట్ లోపల కూడా మనకి ఏసీ అయితే స్టార్ట్ అయింది. చల్లగా చాలా, అంటే నేను 3లో పెట్టాను, 2లో పెట్టాను, ఇప్పుడు 1లో పెట్టాను. అసలు హ్యాపీగా ఉందన్నమాట. దాని తర్వాత ఇది మనకి 6 వే అడ్జస్టబుల్ అనమాట. ఇక్కడ మనకి థై దగ్గర అయితే అప్ అండ్ డౌన్ అవ్వదు, కానీ సీట్ హైట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి చూసారు కదా, సీట్ హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ అంతా కూడా మనకి నీట్గా విజిబిలిటీ అవుతుంది. ఇంత హైట్ తెచ్చిన తర్వాత నీట్గా విజిబిలిటీ అవుతుంది. దాని తర్వాత డౌన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రంట్ టు బ్యాక్ కూడా ఈ స్విచ్ నుంచి మనం మూవ్ చేసుకోవచ్చు. 4 ఫంక్షన్స్ అయితే అయ్యాయి. దాని తర్వాత రిక్లైన్మెంట్ అయితే ఇక్కడ నుంచి అయితే మనం రిక్లైన్మెంట్ అయితే చేసుకోవచ్చు అండి. 6 అది. సో 6 వే అడ్జస్టబుల్ అవుతుంది. దాని తర్వాత మెయిన్గా ఇప్పుడు లోపల ఇంటీరియర్స్ గురించి అయితే చెప్పుకోవాలి. సో మెయిన్గా స్టీరింగ్ కంట్రోల్స్. సో స్టీరింగ్ అయితే చూడండి, ఇక్కడ కంప్లీట్ లెదర్ ర్యాప్డ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ సిల్వర్ కలర్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఎయిర్ బ్యాగ్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ లైట్ కూడా మనకి ఇల్యూమినేట్ అయితే అవుద్ది అనమాట. క్రూజ్ కంట్రోల్ అయితే ఆన్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మెనూలోనికి వెళ్ళొచ్చు మనం. ఎక్కువ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే చూడండి ఇప్పుడు. సో ట్రిప్ ఇన్ఫో అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా, ట్రిప్ ఇన్ఫో. ఈ బటన్ కనుక మనం ప్రెస్ చేసామంటే so drive assist, next vehicle info, so tyre information అనమాట. ఇది టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇది నావిగేషన్. ఇక్కడ కూడా మనకి ఫోన్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత Apple CarPlay, Android Auto support చేస్తుంది అనమాట. ఇక్కడ నావిగేషన్ మనకి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనం లైన్ డిపార్చర్ ఇదైతే ఇక్కడ వార్నింగ్ అయితే కనిపిస్తూ ఉంది, చూసారు కదా. ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మోడ్ అయితే కనిపిస్తూ ఉంది. సో మోడ్లో మనం ఇక్కడ మనం మోడ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. City mode, Eco mode,
Economy drive mode activated.
మన Mode change చేస్తుంటే మనకి
City drive mode activated.
Voice controls అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి volume controls, phone controls, Bluetooth controls, voice assistance ఇదంతా కూడా మనకి లెఫ్ట్ సైడ్ కంట్రోల్స్లో అయితే ఉంటాయి. స్టీరింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా డీసెంట్ అయితే ఉందండి. దాని తర్వాత ఇంకా ఇక్కడ మనం touch screen infotainment system main ఇది చెప్పుకోవాల్సిందండి. ఇది మనకి 12.2 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. ఇక్కడ మెనూలోనికి అయితే వెళ్దాం. సో మెనూలోన మనకి చాలా ఆప్షన్స్ అయితే ఇక్కడ మనకి ఉంటాయి. సో ఇక్కడ మనం మూడ్ లైట్ అని చెప్పేసి ఉంది కదా, మూడ్ లైట్ కనుక ప్రెస్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మనకి యాంబియంట్ లైట్స్ అయితే ఇచ్చారు చూసారు కదా, ఇక్కడ కూడా మనకి ఇచ్చారు. సో పైన కూడా మనకి ఇచ్చారనమాట. సన్ రూఫ్ కూడా మూన్ లైట్స్ అయితే ఇచ్చారు చూడండి, సన్ రూఫ్లో రెడ్, ఓకేనా. సో ఇక్కడైతే మనకి యాంబియంట్ లైట్స్ అయితే వచ్చాయి. ఇది మనం బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మనకి నీట్గా బ్రైట్నెస్ అయితే కనిపిస్తూ ఉంది. మూడ్ లైట్ మనం ఫ్రంట్ ఆపుకోవచ్చు, దాని తర్వాత రూఫ్ కావాలంటే రూఫ్ ఆపుకోవచ్చు అనమాట. సో JBL modes అయితే ఇక్కడ మనం చేంజ్ చేసుకోవచ్చు, సౌండ్ మోడ్స్ అయితే మనం చేంజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత 360 చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ సరౌండ్ వ్యూ అని చెప్పేసి అయితే రాసి ఉంది కదా. సో సరౌండ్ వ్యూ అనేది మనకి ఎలా కావాలంటే అలా చూసుకోవచ్చు అనమాట. 3Dలోనా 2Dలోనా. ఎంత లోపలికి వెళ్ళను అనేసి అంటే ఇక్కడ డైరెక్ట్ స్విచ్ కూడా ఇచ్చారు. ఏసీ అయితే ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. AC off on, so AC maximum, AC cool. బండి స్టార్ట్ చేసిన తర్వాత ఏసీ అయితే ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ambient lights, so ambient lights అయితే చూసారు కదా. దాని తర్వాత ఇదంతా కూడా మనకి లెదర్ ర్యాప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ప్లాస్టిక్, హార్డ్ ప్లాస్టిక్ అయితే ఇచ్చారండి. టెక్స్చర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ స్పేస్ కూడా చాలా బాగుంది అనమాట ఫ్రంట్ సైడ్. దాని తర్వాత విజిబిలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ డ్రైవర్ సీట్లో కూర్చుంటే మంచి SUV feel అయితే ఇక్కడ మనకు ఉంటుంది పక్కాగా. దాని తర్వాత ఇక్కడ ఎయిర్ బ్యాగు, ఈ సైడ్ ఎయిర్ బ్యాగ్స్ అయితే కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి దీనికి. దాని తర్వాత ఇక్కడ ఒక సీట్కి ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఇక్కడ ఇచ్చారు చూడండి. దాని తర్వాత ఇలా ఇటు సైడ్ మనకి 3, ఇటు సైడ్ 3, మొత్తం టోటల్గా 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దాని తర్వాత ఇక్కడ మనకి సన్స్లైడర్ విత్ వ్యాంటీ మిర్రర్ అయితే ఇచ్చారు. ఇటు సైడ్ మనకి టికెట్ హోల్డర్ అయితే ఉంటుంది కానీ వ్యాంటీ మిర్రర్ లేదు. దాని తర్వాత ఇక్కడ పైన తీసుకుంటే రూఫ్ లైట్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ మనకి IRVM తీసుకుంటే ఆటో డిమ్ ఫీచర్ అయితే ఉందండి దీనికి. IRVMకి ఇక్కడ మనం బటన్ ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా షిఫ్ట్ అయితే అయిపోద్ది అనమాట నైట్ టైము. దాని తర్వాత ఇక్కడ మనకి పాసింజర్ సైడు ఎయిర్ బ్యాగ్ అయితే ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా ఇక్కడ అయితే మనకి చెప్తూ ఉంటుంది. సో దాని తర్వాత మెయిన్గా మనకి పెనరామిక్ సన్ రూఫ్ కదా, సన్ రూఫ్ అయితే ఓపెన్ చేద్దాం. సో సింగిల్ టచ్ అయితే మనకి కర్టన్ ఓపెన్ అయిపోతుంది, అలాగే సన్ రూఫ్ కూడా ఓపెన్ అయిపోద్ది అనమాట. సో కర్టన్ అయితే కంప్లీట్ ఓపెన్ అయిపోయింది. దాని సన్ రూఫ్ అయితే ఇక్కడ వరకు ఓపెన్ అయింది చూసారు కదా. ఇది మనం బయటకైతే ఈజీగా యాక్సెస్ అవ్వచ్చు. సో క్లోజ్ అయితే చేద్దాం, కర్టన్తో సగా క్లోజ్ అయితే అయిపోతుంది అది.
ఓన్లీ కర్టన్ ఓపెన్ చేయడానికి ఇదిగోండి, ఇది సింగిల్ ప్రెస్ చేసామంటే పైకి పైకి ట్యాప్ చేసామంటే కర్టన్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇది మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా మనకు లైటింగ్ కావాలంటే ఏ విధంగా ఓపెన్ చేసుకొని ఉంచుకోవచ్చు అండి. దాని తర్వాత ఈ సైడ్ కూడా మనకి గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనం మెయిన్గా ఈ ఫీచర్స్ అయితే చూడండి, ఇదంతా కూడా మనకి టచ్ అయితే ఉంటుందన్నమాట. ఫాగ్ లైట్స్ కోసం ఇక్కడ స్విచ్ అయితే ఇచ్చారు. హిల్ డీసెంట్ కంట్రోల్, కొండ దిగే అంటే ఘాట్ సెక్షన్ దిగేటప్పుడు ఉపయోగపడే ఫీచర్ ఇది. దాని తర్వాత టైల్ గేట్ ఇక్కడ నుంచి ఓపెన్ చేయొచ్చు, కార్ మొత్తం ఇక్కడ నుంచి లాక్ చేయొచ్చు. ఇక్కడ నుంచి 360 camera on and off అయితే చేసుకోవచ్చు. 360 నాలుగు వైపులు ఉండే విజిబిలిటీ అంతా కూడా నీట్గా కనిపిస్తూ ఉంది. ఫ్రంట్ ఎవరు ఉన్నారు, బ్యాక్ ఎవరు ఉన్నారు. అది ఇక్కడ 2Dలో అయితే కనిపిస్తుంది కదా, 3Dలో అయితే మనం పెట్టుకోవచ్చు. సో ఇది మనం సైడ్లో ఎవరు ఉన్నారు ఇదంతా కూడా 3Dలో అయితే ఆ కార్ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనం ఇలా ఇలా రెండు కెమెరాలు కనిపిస్తాయి. సో బ్యాక్ సైడ్ ఇలా సెట్టింగ్స్లోకి వెళ్తే ఇంక ఈ ఫీచర్స్ అన్ని కూడా మీకు తెలిసినవి, 360 వ్యూ ఇదంతా కూడా. తర్వాత ఏసీ కూల్ హాట్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. దాని తర్వాత ఏసీ ఆఫ్ చేసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంది. రేర్ పెట్టామంటే మనకి డీఫాగర్ ఓపెన్ అవుతుంది. దాని తర్వాత ఎక్స్టర్నల్ ఎయిర్ లోపల తిరగాల, ఇంటర్నల్ ఎయిర్ లోపల తిరగాల, ఇక్కడ ఆప్షన్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఏసీ ఫ్యాన్ స్పీడ్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
Express cooling turned on.
అది లోపల
Windows may roll down.
అది విండోస్ డౌన్ అయితే గ్లాస్ అయితే డౌన్ చేసి ఉన్నాను కదా. సో లోపల అయితే మనకి ఫుల్ కూలింగ్ అయితే చిల్డ్ వచ్చేటటువంటి ఫీచర్ అయితే ఇక్కడ మనకు ఉంది.
Express cooling turned off.
అది
Please roll up windows if down.
దాని తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి 12 volts power socket అయితే ఉంది. దాని తర్వాత USB type A charging port, type C charging port. దాని తర్వాత ఇక్కడ గేర్ లీవర్ అయితే చూసారు కదా, 6 speed manual transmission car అండి ఇది. సో ఇక్కడైతే మనకి 6 గేర్స్. రివర్స్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ ఈ నాబ్ ఏదైతే ఉందో అది ప్రెస్ చేసి మనం రివర్స్ చేసుకోవచ్చండి. సో రివర్స్ కెమెరా అయితే చూసారు కదా, డైనమిక్ గైడ్ లైన్స్తో ఏ విధంగా కనిపిస్తుంది. 3D కావాలంటే 3D పెట్టుకోవచ్చు మనం. బ్యాక్ సైడ్ ఎలా ఉంది ఏంటి ఏముందని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంటుంది. అదండి గైస్. ఇక్కడైతే మీకు 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంది కదండి. రివర్స్ అనేది ఇటువైపే ఉంది, ఇటువైపు లేదు కదా. అయినా కూడా మీకు ఇక్కడ బటన్ ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ 6th gear ఉంది కదా. సో 6th gear ఉంది కాబట్టి మీకు ఈ బటన్ ఇచ్చి ఇటువైపు నొక్కితే రివర్స్ పడుతుంది అనమాట. అదే బటన్ లేకుండా కనుక ఇలాగ అన్నారంటే 6th gear పడిపోద్ది అది. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు, city mode, eco mode, sports mode అని చెప్పేసి.
Eco Sport drive mode.
దాని తర్వాత ఎలక్ట్రికల్ పార్కింగ్ బ్రేక్ అయితే ఉందండి. మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఇలా ఉంటుంది కదా, హ్యాండ్ బ్రేక్ అయితే మనకి ఎలక్ట్రికల్ ఇచ్చారు. దాని తర్వాత ఆటో హోల్డ్. ఈ ఆటో హోల్డ్ ఫీచర్ కనుక మనం ప్రెస్ చేసామనేసి అంటే ట్రాఫిక్లో ఉండేటప్పుడు కారు కొంతమంది బ్యాక్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఆ క్లచ్ వదిలి త్రోటలు ఇవ్వకముందు ఈ ఆటో హోల్డ్ ఫీచర్ ప్రెస్ చేశారంటే మీకు ఆ బాధ అయితే ఉండదు. వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ అయితే ఇక్కడ ఇచ్చారండి.
చూసారు కదా, ఛార్జింగ్ అయితే అవుతుంది. దాని తర్వాత arm rest. So arm rest అయితే మాత్రం చాలా ప్రీమియం అయితే ఉంది. ఇక్కడ లోపల కూడా కొంత స్పేస్ అయితే ఇచ్చారు, కాస్త స్పేస్ అయితే ఉంది. ఇక ఈ లెవెల్ 2 అడాస్ ఫీచర్స్ ఇవన్నీ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే కార్ ఖచ్చితంగా టెస్ట్ రైడ్ అయితే చేయాలి. సో మనమైతే విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్నటువంటి జాస్పర్ టాటాలో అయితే వచ్చాం. ప్రజెంట్ అయితే మనకి ఒక కారే ఇక్కడికి వచ్చిందన్నమాట. ఈరోజు లాంచింగ్ ఉంది, మధ్యాహ్నం అయితే లాంచింగ్ ఉంది. తర్వాత మీకు టెస్ట్ రైడ్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. ఇక ఫైనల్గా tata curvv మైలేజ్. సో ఈ మైలేజ్ అయితే మనకి 26 క్లెయిమ్ చేసిందండి కంపెనీ. డీజిల్ ఇంజిన్ అయితే మనకి 26 మైలేజ్ అయితే క్లెయిమ్ చేసింది. ఈ కారు కొన్న తర్వాత మీరు ఎప్పుడైనా సరే ఈ వీడియో చూస్తే మీ కారు ఎంత మైలేజ్ వస్తుంది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. సో టోటల్గా ఈ కార్ అయితే మనకి 8 వేరియంట్స్ అవైలబుల్ ఉంటుందండి. మెయిన్గా అయితే 4 వేరియంట్స్ అవైలబుల్ ఉంటుంది. బేస్ వేరియంట్ నుంచి టాప్ ఎండ్ వరకు 4 వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. దీనికి దాంట్లో వేరియంట్స్ తీసుకుంటే మీకు కంప్లీట్ 8 వేరియంట్స్ అయితే ఈ కార్ అవైలబుల్ ఉంటుంది. ఒక్కొక్క వేరియంట్లో ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మనకి టాప్ ఎండ్ వేరియంట్. దీంట్లో లోపల మనకి 4 కలర్సే వస్తాయి. Red, white, grey, blue colour, 4 colours అయితే వస్తాయి. ఇంకా మీకు ఎక్స్ట్రా ఇంకా వచ్చేటటువంటి కలర్స్ ఏంటంటే డైటానా గ్రే కలర్ అయితే వస్తుంది. అలాగే గోల్డ్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. టోటల్ 6 కలర్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. ఇది గైస్ ఫైనల్గా కర్వ్ వీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్. ఈ కార్ యొక్క టెస్ట్ రైడ్ వీడియో కూడా మనం త్వరలో అయితే చేస్తాం. టెస్ట్ రైడ్ వెహికల్ షోరూమ్కి అవైలబిలిటీ వచ్చిన తర్వాత అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.